అందరికీ నమస్కారం. రోజు మనం తెలుసుకునేది ప్రేమ సక్సెస్ కావడానికి లేదా ఆర్థిక సమస్యల నుండి బయటపడడానికి బిర్యానీ ఆకుతో ఈ 5 పరిహారాలు చేయండి. ఈ పరిహారాలు చేయడం వలన మీ ప్రేమ సక్సెస్ అవుతుంది, ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. అంతకన్నా ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బిర్యానీ ఆకు పరిహారాలు పాటించడం వలన సానుకూల శక్తి కలగడమే కాకుండా ప్రేమ జీవితం మధురంగా మారుతుంది. మీ ప్రేమలో ఏదైనా ఇబ్బంది అనిపించినట్లయితే బిర్యానీ ఆకుతో ఈ పరిహారం చేయండి. ప్రేమలో ఉన్నవారికి ఈ పరిహారం ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. అలాగే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి సంతోషంగా ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో ప్రశాంతంగా జీవితం సాగిపోతుంది. ఈ పరిహారం కలల్ని కూడా సార్థకం చేయబోతుంది. ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఏదో ఒక సమస్య ఉంటుంది. సమస్యల నుండి బయటపడడానికి చాలామంది రకరకాల పరిహారాలని కూడా పాటిస్తూ ఉంటారు. చాలామంది ప్రేమ విషయంలో, ఆర్థిక విషయాల్లో సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. ఈ సమస్యల నుండి బయటపడడానికి కొన్ని పరిహారాలు బాగా పనిచేస్తాయి. వీటితో సంతోషంగా ఉంటారు. మీ ఇంట్లో ఎటువంటి సమస్యలు లేకుండా ఉండాలంటే ఈ బిర్యానీ ఆకు పరిహారాన్ని పాటించడం వలన మీ ప్రేమ జీవితం సుఖాంతంగా సాగిపోతుంది. బిర్యానీ ఆకు కేవలం వంటల్లో మాత్రమే కాదు, చాలా రకాల సమస్యల్ని తొలగించడానికి బాగా పనిచేస్తుంది. ఈ చిన్న పరిహారాన్ని పాటిస్తే సమస్యలు అన్నింటికీ దూరం చేయవచ్చు. పురాతన కాలం నుండి బిర్యానీ ఆకును ఇటువంటి పరిహారాలకు ఉపయోగిస్తున్నారు. వీటిని పాటించడం వలన సానుకూల శక్తి కలగడమే కాకుండా ప్రేమ జీవితం మధురంగా మారిపోతుంది. మీ ప్రేమ నిజమైతే ఈ బిర్యానీ ఆకుతో పరిహారం చేస్తే మీకున్న సమస్యలు తొలగిపోతాయి. అలాగే మా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో సంతోషంగా ఉంటారు. మీరు ప్రేమలో ఉన్నవారైతే ఏదైనా సమస్య ఉంటే, ప్రేమ జీవితంలో ఇబ్బందులు ఎదుర్కొన్నట్లయితే 2 బిర్యానీ ఆకుల్ని తీసుకొని వాటిపై మీ పేరు, మీరు ప్రేమించిన అమ్మాయి కానీ అబ్బాయి కానీ వారి పేరు రాయండి. వారి దిండు కింద మీ పేరు ఉన్న ఆకు, మీ దిండు కింద వారి పేరు ఉన్న ఆకుని ఉంచండి. ఇలా చేయడం వల్ల ప్రేమ జీవితం మధురంగా మారిపోతుంది. అలాగే ఆర్థిక ఇబ్బందులతో సతమవుతున్న వారికి 5 బిర్యానీ ఆకుల్ని తీసుకొని వాటికి ఎరుపు రంగు దారం కట్టాలి. వీటిని మీరు డబ్బులు దాచుకునే చోట్లో లేదంటే క్యాష్ బ్యాంకులో పెట్టుకోవాలి. ఇలా చేయడం వలన ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది.
అలాగే కష్టాల నుండి బయటపడడానికి బిర్యానీ ఆకు ఒక మంచి పరిహారం. ప్రశాంతంగా ఉండాలని, సానుకూల శక్తి ఇంట్లో ప్రవహించాలని అనుకుంటే ఈ పరిహారం చేయండి, మీకు బాగా పనిచేస్తుంది. 2 లేదా 3 బిర్యానీ ఆకుల్ని దిండు కింద నిద్రపోయే ముందు పెట్టుకోవాలి. ఇలా చేయడం వలన సానుకూల శక్తి వ్యాపిస్తుంది. ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తి తొలగిపోయి ప్రశాంతత పెరుగుతుంది. అలాగే మీ కలలు నిజం అవ్వాలంటే కలలు నిజం అవ్వడానికి ఈ పరిహారం బాగా పనిచేస్తుంది. చాలామంది ఎన్నో కలలు కంటారు, కానీ అవి కలలుగానే మిగిలిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఒక బిర్యానీ ఆకు తీసుకొని కర్పూరం వెలిగించి అందులో దానిని వేయండి. ఇలా చేయడం వలన త్వరగా మీరు అనుకున్నది పూర్తి అవుతుంది. జీవితంలో ఏది కావాలని కలలు కంటారో దానికి దారి చూపిస్తుంది. మరో పరిహారం, ప్రతికూల శక్తి తొలగిపోవడానికి ఈ పరిహారాన్ని పాటించండి. ఇలా చేయడం వలన ప్రతికూల శక్తి తొలగిపోయి సంతోషంగా ఉండవచ్చు. కర్పూరాన్ని వెలిగించి అందులో లవంగం, బిర్యానీ ఆకు వేసి కాల్చండి. ఈ విధంగా మీరు ఇంట్లో చేయడం వలన ప్రతికూల శక్తి తొలగిపోయి సానుకూల శక్తి వ్యాపిస్తుంది. అంటే నెగిటివ్ వెళ్ళిపోయి పాజిటివ్ వస్తుంది. ఇంట్లో సంతోషం పెరుగుతుంది. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.